గోదావరిఖనిలో సింగరేణి ఆర్జీవన్ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ ఆధ్వర్యంలో సింగరేణి కార్మికులు, యూనియన్ సభ్యులు భారీ ర్యాలీగా డప్పు చప్పులతో ఆటపాటలతో వెళ్లి గోదావరిఖని చౌరస్తాలోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. అనంతరం తెలుగు తల్లి విగ్రహానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా సింగరేణి యూనియన్ సభ్యులకు మరియు సింగరేణి కార్మికులకు సింగరేణి ఆర్జీవన్ జనరల్ మేనేజర్ చింతల శ్రీనివాస్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
అమరవీరులకు శ్రీ కోల మల్లేశం గారు, జనరల్ సెక్రటరీ సిఎంవై, శ్రీ క్రాంతి, అదేవిధంగా C agent G D K one group Shri K Chandrasekhar గారు, పిఓ జీడీకే సీఎం. చెప్పు చెప్పు చెప్పు. కోల మల్లేశం గారు, కోల మల్లేశం.
కోల మల్లేశం గారు.
Public T V Z B nine news ప్రేక్షకులందరికీ శుభోదయం. నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలను జరుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా మలివిడత తెలంగాణ ప్రోగ్రాంలో సింగరేణి ఉద్యోగస్తులు ముప్పై ముప్పై ఏడు రోజుల సకల జనుల సమ్మె చేయడంతో కేంద్ర ప్రభుత్వంలో కదలికలు వచ్చాయి. ఎప్పుడైతే దక్షిణ భారతదేశం చీకటిమయమయ్యే అవకాశం ఉందో ఆ సమయంలో సోనియమ్మ గారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రతిపాదించారు. ఈ సందర్భంగా పెద్దలందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు మరియు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గత పది సంవత్సరాల్లో ముఖ్యంగా తెలంగాణ చాలా అభివృద్ధి అభివృద్ధి పదాలు నడిచింది. సుమారు పది మైన్స్, తొమ్మిది అండర్ గ్రౌండ్, ఒక ఓపెన్ కాస్ట్ మైన్ చాలు చేసుకున్నాం. సంస్థ కూడా గత ఆర్థిక సంవత్సరం ప్రతి సంవత్సరం ఇంతింతై వతుడింత వతుడింత అంటూ పెరుగుతూ గత ఆర్థిక సంవత్సరం సంస్థ నిర్దేశించిన డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించింది. ఈ ఆర్థిక సంవత్సరం డెబ్బై మిలియన్ టన్నులు డెబ్బై రెండు తీసుకోవడానికి మనం ప్రణాళికలు చేసుకున్నాం. అట్లాగే రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరానికి వంద మిలియన్ టన్నులు సాధించే దిశలో సంస్థ అన్ని రకాల ప్రణాళికలతో ముందుకెళ్తున్నది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని నేడు అన్ని గనులలో పతాకావిష్కరణ జరిగింది. అట్లాగే జిఎం ఆఫీస్ ఆవరణలో కూడా పతాకావిష్కరణ మరియు తెలంగాణని ఇప్పుడు మనం పూర్తి చేసుకుంటా ఉన్నాం. అట్లాగే సాయంత్రం చాలా చక్కటి మూడు వందల మంది కళాకారులతో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఈ కార్యక్రమంలో అందరూ పుర ప్రముఖులు, పెద్దలు, పిల్లలు అందరూ పాల్గొని ఈ సాంస్కృతిక కార్యక్రమాలు దిగ్విజయం చేయాలని, ఈ రోజు సాయంత్రాన్ని చాలా ఆనందమయంగా పిల్లలతో గడపాలని ఆకాంక్షిస్తూ అందరికీ రామగుండం ప్రజా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా గౌరవనీయులు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు, అట్లాగే ఇతర కార్పొరేటర్లు, సింగరేణి అధికారులు, ఉద్యోగస్తులు, యూనియన్ ప్రతినిధులందరికీ నా తరఫున మరి సంస్థ తరఫున మరియు గౌరవనీయులు శ్రీ ఎన్ బలరాం గారు, సిఎన్ఎండి గారు, శ్రీ ఎన్వికే శ్రీనివాస్ గారు, డైరెక్టర్ ఓపీ గారు, శ్రీ జీవీ రెడ్డి గారు, డైరెక్టర్ పీపీ గారు, అట్లాగే సత్యనారాయణ గారు, డైరెక్టర్ ఈఎన్ఎం గారి తరఫున కూడా నా తరఫున మరియు పెద్దల తరఫున అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై సింగరేణి, జై తెలంగాణ. Thank you.